నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా తెలంగాణ రాజకీయాల్లో KTR చేసినటువంటి స్టేట్మెంట్స్ తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. Congress పార్టీ కరోనా కంటే డేంజర్, ఇవి KTR చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే కరోనా కంటే కూడా Congress పార్టీ డేంజర్ మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, Congress పార్టీ కరోనా కంటే డేంజర్, ఈ వ్యాఖ్యలు KTR చేశారు.
హ్మ్.
నిజంగానే కరోనా కంటే డేంజరా? కరోనా కంటే డేంజర్గా ఏ రాజకీయ పార్టీ అయినా ఉంటుందా? ఏంటి అసలు?
అంటే కావాలనే బురద చల్లడము అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేర్చుకున్న ఒక కళ. ఆ కళలో మిగతా వాళ్ళు ఎవరు దరిదాపులో లేరు. ఏది ప్రతిరోజు
అంటే గతంలో ప్రతిపక్షంలో Congress పార్టీ కూడా ఇదే పని చేసి ఉంటుంది అప్పట్లో.
ప్రతిపక్షంలో Congress పార్టీ ఈ రకమైన ప్రాపగండా, ఈ రకమైన బురద చల్లడంలో అత్యంత దారుణంగా విఫలమైన విషయం మనందరికీ తెలుసు. ఏమి ప్రతిపక్షంగా Congress పార్టీ ఉన్నప్పుడు చేసిన ఏదైతే ప్రకటనలు కావచ్చు, లేకుంటే చేసిన క్యాంపెయిన్ కావచ్చు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఈ క్యాంపెయిన్ ముందు దిగదొడుపు. ఎందుకంటే వీళ్ళు ఇటువంటి కళలో చాలా ప్రావీణ్యం పొందిన వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే కరోనా కంటే డేంజర్ అనే పదాన్ని అసలు మరి ఒక రాజకీయ పార్టీ నాయకుడు మరొక పార్టీ గురించి మాట్లాడవచ్చునా లేదా అనేది మనకు తెలియదు. అది ఆయన విచక్షణకు విడిచిపెడదాం. కరోనా కంటే డేంజర్ అంటే ఎవరు అసలు? ఒకవేళ డేంజర్ అంటే ఏంటి? ప్రమాదం. అది కరోనానా మరొకట పక్కన పెడదాం.
అవును.
ఇప్పుడు వీళ్ళ వల్ల డేంజర్ ఉందనే కదా వీళ్ళని తీసి పక్కన పెట్టేసింది ప్రజలు.
ఎస్.
ఎందుకు తిరస్కరించారు? ప్రజలు వీళ్ళని తిరస్కరించింది వీళ్ళ వల్ల ప్రమాదం ఉంది, తెలంగాణ ప్రజలకు వీళ్ళు ప్రమాదకరంగా తయారయ్యారు, ఈ కుటుంబం ప్రమాదకరంగా తయారైంది, వీళ్ళు ఇప్పుడు అధికారంలో ఉండడానికి వీల్లేదని ప్రజలు డిసైడ్ అయ్యి వీళ్ళని తీసి చెత్తబుట్ట పారేశారు. అంటే వాళ్ళు కంప్లీట్గా KCR ఏమో ఫామ్ హౌస్ పరిమితం అయిపోయాడు. ఇప్పుడు KTR అండ్ హరీష్ రావు వీళ్ళేమో ప్రతిరోజు విమర్శలు చేయడం, ఎక్స్లో ట్వీట్లు చేయడం, దీంతో మొదలైంది. తర్వాత ఇప్పుడు KTR అనేది ఒకసారి చెప్తాను. నేను పోయిన సంవత్సరమే చెప్పిన, ఇలా సంవత్సరం క్రితమే నేను ఏదైతే చెప్పానో, అంటే కరోనా కంటే డేంజర్ అని చెప్పానో అది ఇప్పుడు రుజువైంది అని చెప్పాడు. ఆ తర్వాత అసమర్థ సీఎం ఆర్థిక వృద్ధికి పూర్తిగా గొయ్యి తీసి పాతి పెట్టాడు. అంటే 1 ఇయర్లోనే రేవంత్ రెడ్డి గతంలో ఏదైతే బాగా సమృద్ధిగా రాష్ట్రం ఉండిందో ఆ రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేశాడు రేవంత్ రెడ్డి. అండ్ గతంలో 10% GST అది ఇదేదో మాట్లాడాడు, రైట్, ఓకే. అయితే ఇవాళే ఒక పత్రికలో, ప్రధాన దినపత్రికలో ఒక వార్త వచ్చింది, చాలా ఆసక్తికరమైన వార్త. ఆ వార్త ఏంటంటే, అసలు తెలంగాణలో 2014 నుంచి 2024 వరకు, అంటే 23 వరకు Congress అధికారంలో వచ్చే వరకు జరిగిన క్యాంపెయిన్ ఏదైతే ఉందో ప్రజల తలసరి ఆదాయం గురించి, అంటే తమ హయాంలో ప్రజల తలసరి ఆదాయం పెరిగిందని ఏదైతే క్యాంపెయిన్ చేస్తూ వచ్చారో అది శుద్ధ బూటకము, శుద్ధ అబద్ధం, అసలు అది ఫేక్ అని వాళ్ళు రాశారు చాలా డీటెయిల్గా. అంటే దాంట్లో వాళ్ళు ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన గణాంకాలు కూడా వాళ్ళు మెన్షన్ చేశారు. దాంట్లో ఏంటంటే హైదరాబాద్ అండ్ రంగారెడ్డి అండ్ సంగారెడ్డి ఈ 3 జిల్లాల పరిధిలోనే ఒక 1000 మంది దగ్గర దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలు పోగుపడి ఉన్నట్టుగా కూడా ఆ లెక్కలు చెప్తున్నాయి. అంటే ఏమిటి ఇక్కడ 1000 మంది దగ్గర అంటే తలసరి ఆదాయం అనేది ఎంత ఉండాలి ఏంటి అనేది అదొక లెక్క. తలసరి ఆదాయం ఇంత ఉండాలి, అంతకంటే తక్కువ ఉంటే అది బిలో the poverty line కిందకి వస్తుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఎకనామిక్ లెక్కలు. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ పత్రికలో రాసిన విషయాలు చాలా ఇంట్రెస్టింగ్. 2023-24 సంబంధించిన లెక్కలు ఇవి. దాంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారు, for example per capita income తలసరి ఆదాయం కనుక ఒక్కరికి 3.56 ల్యాక్స్ ఉందనుకుందాం. సో నలుగురున్న ఫ్యామిలీకి 14 లక్షల దాకా వాళ్ళకు ఉండాలి, ఏది ఆదాయం ఉండాలి.
అదే.
సో ఆ పరిస్థితి లేదు. ఈ 3 జిల్లాల్లోనే 1000 మంది దగ్గర 20 లక్షల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్టు ఇప్పుడు లెక్కలు తేలాయి. ఎవరు వాళ్ళు 1000 మంది? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తెలిసి ఉండాలి వాళ్ళు ఎవరు 1000 మంది అనేది. ఎందుకంటే ఈ 3 జిల్లాల్లోనే భూములు ఉన్నాయండి, ఈ 3 జిల్లాల్లోనే రియల్ ఎస్టేట్, ఈ 3 జిల్లాల్లోనే భూముల ధరలు ఆకాశానికి అంటాయి.
రియల్ ఎస్టేట్ కూడా అంతా కూడా ఈ మూడు జిల్లాలు.
అది బీఆర్ఎస్ హయాంలోనే. సరే, ఇప్పుడేదో హైడ్రా వచ్చింది, రియల్ ఎస్టేట్ కుంగిపోయింది, రియల్ ఎస్టేట్ సంక్షోభాలు పడిపోయింది, ఇదంతా వాళ్ళు చేస్తున్న ప్రచారం అనుకోండి. బట్ ఈ లెక్కలేమిటి? 3,56,000 తలసరి ఆదాయము మా వల్ల పెరిగింది, ఒక తలసరి ఆదాయం పర్ క్యాపిటల్ ఇన్కమ్ అని బీఆర్ఎస్ వాళ్ళు క్లెయిమ్ చేస్తూ వచ్చినప్పుడు, సో ఇప్పుడు ఈ పరిస్థితి ఏమిటి అంటే 8 జిల్లాల్లో కేవలం ఒక్కొక్క మనిషి పర్ క్యాపిటల్ తలసరి ఆదాయం 2 లక్షల లోపే ఉంది. చూడండి, అంటే మొత్తం 33 డిస్ట్రిక్ట్స్ కదా.
అవును.
సో 24 డిస్ట్రిక్ట్స్లో జరిగింది ఏమిటంటే 2.50 lakhs, 2,50,000 per capital income. కానీ ఇక్కడ గవర్నమెంట్ అంటే అంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తూ వచ్చిన ఒక గారడేనండి, లేకుంటే ఒక ఇంద్రజాలమనండి, లేదా మరేదైనా దాన్ని ఏమంటాము రకరకాలుగా ఈ మంత్రతంత్రాలండి. వాళ్ళు చెప్తూ వచ్చింది ఏమిటంటే మేము వచ్చినప్పుడు అసలు ఇది సువర్ణ తెలంగాణగా మారిపోయింది, మేము 10 ఏళ్లలో బంగారు తెలంగాణ మార్చి పారేసాము, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిపోయింది, ఈ లెక్కలని చెప్తూ వచ్చారు.
అవును.
కానీ అసలు వాస్తవం ఏంటంటే ఉన్నదంతా కూడా ఈ 1000 మంది దగ్గరే ఉంది. 20 లక్షల కోట్లు అంటే ఆలోచించండి, ఎవరు 1000 మంది చెప్పాలి ఇప్పుడు 100% అండి.
సో ఆ 1000 మంది కూడా అంతా కూడా వీళ్ళకి లింక్ ఉన్నటువంటి వాళ్ళు.
దీంట్లో మనం ఏమి అంటే మన దగ్గర ఏమి ఆధారం లేకపోవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన ఆర్థిక గణాంకాల దృష్ట్యా 2023-24 ఈ పీరియడ్లో ఆస్తులు ఈ 3 జిల్లాల పరిధిలోని 1000 మందికి 20 లక్షల కోట్ల రూపాయల దాకా ఆస్తులు ఉన్నాయంటే దాని అర్థం ఏంటి? ఏ రకంగా ఆస్తులు ఆ స్థాయిలో వచ్చి ఉండాలి వాళ్లకు?
1000 మంది డివైడెడ్ బై 20 lakhs crores వేసుకుందాం, ఎంత వస్తుంది అనేది. అయితే ఇదంతా ఎట్లా వచ్చింది, ఎట్లా వచ్చి ఉంటుంది? నడమంత్రం సిరి. అలాగే ఇప్పుడు అప్పుడున్న అధికార పార్టీ అండదండలతో, అధికార పార్టీ నాయకుల ప్రోత్సాహంతో కొంతమంది బినామీలు, అట్లాగే సైకిల్కు స్కూటర్కు కూడా గతి లేని వాళ్ళు ఇవాళ బెంజ్ కార్లలో తిరుగుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం హైదరాబాద్, రంగారెడ్డి ఈ ప్రాంతాల్లో.
అంటే భూముల రేట్లు అమాంతం పెంచేయడం. అవును అవును.
ఇదంతా ఎట్లా జరిగిందంటే ఓవర్ నైట్ జరగలేదు. 10 ఏళ్లుగా అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచే ఒక పద్ధతి ప్రకారం ఇదంతా జరుగుతూ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను, చాలా బలంగా అనుకుంటున్నా. వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారమే కొట్టిపారేశారు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అన్నీ కొట్టిపారేశారండి. లేకపోతే ఇన్ని ఈ స్థాయిలో లక్షల కోట్ల రూపాయలు నాకు తెలిసి ఏ గవర్నమెంట్ కూడా ఉన్న టైంలో 10 ఏళ్లలో కొట్టిన దాఖలాలు లేవు అసలు.
ఇంత అరాచకం జరగలేదు, ఆర్థిక విధ్వంసం.
అది మరి అది డేంజరా, ఇది డేంజరా మనం ఆలోచించాలి. ఇప్పుడు కరోనా కంటే డేంజర్ అని అంటే ఏమిటంటే Cm Revanth Reddy కారణం అనేది. ఇప్పుడు KTR ఏంటంటే ఆయన Congress ప్రభుత్వం అన్నాడు, మీరు చూడండి, రేవంత్ రెడ్డి అంటాడు.
అవును.
ఎందుకంటే రేవంత్ రెడ్డి దిగిపోతే తప్ప మనకు మోక్షం లేదు.
సో థ్రెట్ అంతా రేవంత్ రెడ్డి తోటి బీఆర్ఎస్కి.
రేవంత్ రెడ్డితోనే మనకు ముప్పు ఉంది, మనకు ఒక థ్రెట్, సో పొటెన్షియల్ సీఎం కనుక రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటూ ప్రతిరోజు మాట్లాడడం, దానివల్లనే ఈ స్టేట్మెంట్ ఎక్స్లో పెట్టాడు ఆయన, ట్వీట్ చేశాడు.
అవును.
కరోనా కంటే డేంజర్ ఇది Congress పార్టీ. కరోనా కంటే డేంజరా లేకుంటే మరొక దానికంటే డేంజరా అనేది వీళ్ళు తెలుసుకోవాలి. మరి అంటే వీళ్ళు డేంజర్ అనే కదా ప్రజలు పక్కన పెట్టింది అనేది నా ఆర్గ్యుమెంట్.
ఎస్.
సో కాబట్టి వీళ్ళకంటే వీళ్ళు బెటర్ అనుకున్నారు. అండ్ ఇంకొకటి, KCR కు ఆల్టర్నేటివ్ ఎవరు అని ప్రజలు ఆలోచించినప్పుడు రేవంత్ రెడ్డిని వాడు ఆల్టర్నేటివ్గా సెలెక్ట్ చేసుకున్నారు. ఇక దీంట్లో వేరే సందేహం లేదు ఎవరికి కూడా.
అవును. అందుకనే ప్రజలు అధికారం కట్టబెట్టారు.
KCR కి ఆల్టర్నేటివ్ రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి KCR మన మినహా మరొక బ్రాండ్ లేదు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి దిగిపోతే అర్జెంటుగా మా KCR సీఎం అవుతాడు అంటున్నారు. ఎట్లా అవుతారో మనకు తెలియదు. ఎలక్షన్ రావాలి, ప్రజలు మళ్ళీ ఎన్నుకోవాలి, ప్రజల్ని ఎవరు తిరస్కరిస్తారో తెలియదు. మరి KCR ఎట్లా సీఎం అవుతాడో మనకు తెలియదు. మరి బీఆర్ఎస్ నాయకులు మాత్రం ప్రతిరోజు చూడండి, కాబోయేది సీఎం KCR ఏ, రేపో మాపో అన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళు ప్రతిరోజు ప్రతి నిమిషం లెక్క పెట్టుకుంటున్నారు. అంటే క్షణం ఒక యుగంలాగా గడుస్తుంది వాళ్లకు.
అవును.
అండ్ ఇక చెప్పేదానికి వాళ్ళకి అంతు పొంతు లేకుండా వాళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారండి. దీంతో నాకు తెలిసి పొలిటికల్గా ఇటువంటి స్టేట్మెంట్స్ వల్ల, ఇటువంటి ట్వీట్ల వల్ల ప్రయోజనం ఉంటుందైతే నేనైతే అనుకోవట్లేదు. ఇంకొక విషయం చెప్పాలి. ఒకవేళ మొన్న 2 రోజుల క్రితం అండి, KTR, BRS party working president KTR ఆయన కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు అక్కడ జిల్లెల అనే విలేజ్లో ఆయనను నిలదీశారు. ఎవరు? జనం నిలదీశారు.
అదే జనం నిలదీసినప్పుడు ఆ జనం Congress పార్టీ వాళ్ళ లేకుంటే ఇంకోరా కాదు, మామూలు సామాన్య ప్రజలు, రైతులు నిలదీశారు. నువ్వు 10 ఏళ్ల పాటు మీ గవర్నమెంట్ ఏం చేసింది? మమ్మల్ని పట్టించుకుందా? అసలు మమ్మల్ని కనీసం పలకరించిందా? అండ్ మేము ఎవరైనా ఫోన్ చేస్తే ఎవరైనా ఎత్తిరా? ఫోన్ ఎత్తిరా చెప్పండి? మీ పిఏ ఎత్తాడా? మీ సెక్రటరీ ఎత్తాడా? ఎవడు ఎత్తాడు? ఎవడు మాట్లాడాడు? ఏంటి ఇప్పుడు వచ్చేమో మేము అది చేసాము, ఇది చేసాము, మేము మళ్ళీ వస్తే మొత్తం రూపురేఖలు మార్చి పారేస్తామని చెప్తున్నారని వాళ్ళు నిలదీశారు. ఇది చాలా తక్కువ కొన్ని పేపర్లలో మాత్రమే రిపోర్ట్ అయింది, కొన్ని పేపర్లలో బహుశా మేనేజ్ చేసి ఉండొచ్చు.
మేబీ.
అందువల్ల నేనేమంటున్నానంటే ఎవరు డేంజర్ అనుకోవాలి ఇప్పుడు మరి?
సో తెలంగాణ ప్రజలకైతే క్లారిటీ ఉంది ఎవరు danger.
Clarity 100% clarity ఉందండి దాంట్లో.
Thank you sir. సో ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకైతే 100% ఎవరు డేంజర్ అనేది అవగాహన ఉంది. అందుకని ఇవాళ డేంజర్ ఉన్నటువంటి వాళ్ళని పక్కన కూర్చోబెట్టి డేంజర్ లేనటువంటి వాళ్ళకి అధికారం కట్టబెట్టేటువంటి పరిస్థితి. మొత్తం మీద షాకింగ్ ఫ్యాక్ట్స్ని జకీర్ గారు తెర ముందు ఉంచారు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరిగిపోతుంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.